ఓం నమః శివాయ. భారతమాత శివశక్తి అవతార్ సత్య గీత మురళి తేదీ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఆరు. ప్రభాత పాఠము పది తొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. ప్రియమైన పిల్లలు, మిమ్మల్ని ఎంతగా ధనవంతులుగా తయారు చేస్తానంటే మీరు పదమా పదమా భాగ్యశాలిగా అవుతారు అని తండ్రి తెలియచేస్తున్నారు. ప్రతి అడుగులో తండ్రిని గుర్తు చేస్తూ ఉండాలి. అప్పుడే మీ భాగ్యము జమ అవుతూ ఉంటుంది. తండ్రిని గుర్తు చేస్తూ అద్భుతాన్ని చేసి చూపించవచ్చు. తండ్రిని గుర్తు చేయడం ద్వారానే సంపాదన కలుగుతుంది. అలాంటి తండ్రిని ఎందుకు మర్చిపోతున్నారు? ఆత్మీయ తండ్రి తెలియచేస్తున్నారు. బ్రహ్మబాబా కూడా వారికి సంతానమే. దేహదారి పిల్లలందరూ కూడా శివుని యొక్క సంతానమే. ఆత్మీయ తండ్రి పిల్లలకు తెలియచేస్తూ ఉంటారు. ఆత్మ అనే విషయాన్ని మంచిగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ తండ్రి ఎదుట కూర్చున్నప్పుడు కొద్దిమంది శరీరానికి అతీతంగా మారిపోయి స్పృహ లేకుండా ఉండి ఎక్కడికో వెళ్ళిపోవడం, దానిని స్మృతి యాత్ర అని చెప్పరు. ఇక్కడ జాగృతులుగా అయ్యి కూర్చోవాలి. నడుస్తూ, తిరుగుతూ, కూర్చుంటూ, నిలబడుతూ స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని గుర్తు చేస్తూ ఉండాలి. ఇక్కడ కూర్చొని స్పృహ లేకుండా ఉండమని తండ్రి ఎవరికి కూడా శిక్షణ ఇవ్వరు. కానీ చాలామంది పిల్లలు ఇక్కడ కూర్చొని ఇక్కడ నుంచి బుద్ధి ద్వారా ఎక్కడికో వెళ్ళిపోతారు. ఇది కూడా సరి అయినది కాదు. తండ్రి తెలియచేస్తున్నారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కూడా కమల పుష్ప సమానంగా పవిత్రంగా ఉండాలి. జాగృతులుగా కూడా ఉండాలి. అదేవిధంగా పవిత్రంగా కూడా అవ్వాలి. పవిత్రంగా కాకుండా ధారణ జరగదు. ఎవరి కళ్యాణం కూడా చేయలేరు. ఎవరికి కూడా ఈ జ్ఞానాన్ని చెప్పలేరు. ఎవరైతే పవిత్రంగా కారో వారు ఇతరులకు చెప్తున్నట్లయితే అలాంటి వారిని పండితులుగానే పిలుస్తారు. కానీ అలాంటి వారు లోలోపల పశ్చాత్తాపడుతుంటారు. కళ్ళు మూసుకొని నిశ్శబ్ద ప్రపంచంలోకి వెళ్ళకూడదు. చైతన్య స్థితిలో ఉండి తండ్రిని గుర్తు చేయాలి. నిద్రపోవడాన్ని స్మృతియాత్ర అని అనరు. ఇక్కడ పిల్లలకు చాలా విషయాలను తెలియచేయడం జరుగుతూ ఉంటుంది. శరీరానికి అతీతంగా ఏడు రకాలుగా మనిషి స్పృహ లేకుండా ఉండవచ్చని శాస్త్రాలలో చూపించడం జరిగింది. అలాంటి సమయంలో వారికి ఈ ప్రపంచం గురించి ఏమీ తెలియదు. తండ్రిని ఎవరు కూడా తెలుసుకోలేకపోతున్నారు. తండ్రిని తెలుసుకుంటేనే సృష్టి చక్రాన్ని తెలుసుకోగలుగుతారు. ఈ సృష్టి చక్రం ఎలా నడుస్తుందో తండ్రి సవివరంగా తెలియచేస్తూ ఉంటారు. మనుషులు ఏ విధంగా పునర్జన్మలు తీసుకుంటారో కూడా తెలియచేస్తారు. సత్యయుగంలో ఆయుష్ ఎక్కువగా ఉంటుంది. అక్కడ అందవికారంగా ఎవరు కూడా ఉండరు. సన్యాసుల అందరూ కూడా హఠయోగానికి చెందినవారు. వారు కళ్ళను మూసుకొని గుహలో అందవికారంగా మారి తపస్సు చేస్తూ ఉంటారు. కానీ మీరు గృహస్థ వ్యవహారంలో ఉంటూ జాగృతులుగా ఉండాలి అని తండ్రి తెలియచేస్తున్నారు. స్పృహ లేకుండా శూన్యంలోకి వెళ్ళడము దీనిని ఉన్నతమైన స్థితి అని చెప్పరు.
మీరు వ్యాపార వ్యవహారాలు చేస్తూ గృహస్థ వ్యవహారంలో ఉండాలి. శూన్యావస్థను అభ్యాసం చేయకూడదు. మీరు మీ పనులు చేసుకుంటూ తండ్రిని గుర్తు చేస్తూ ఉండాలి. తప్పకుండా పనులు చేయాలి. పనులు చేసేటప్పుడు కళ్ళు తెరిచే ఉంచాలి కదా. వ్యాపార వ్యవహారాలు అన్నీ చేస్తూ ఉండండి, కానీ బుద్ధి ద్వారా తండ్రిని గుర్తు చేయండి. ఇందులో ఎలాంటి పొరపాట్లు చేయకూడదు. మీరు మీ దుకాణంలో కూర్చొని కళ్ళు మూసుకున్నట్లయితే ఎవరైనా వచ్చి దేనినైనా తీసుకుని వెళతారు, మీకు ఏమీ తెలియదు. ఇలాంటి స్థితిలో ఉండకూడదు. దేహానికి అతీతంగా వెళ్ళడము కూడా హఠయోగం కింద లెక్క వస్తుంది. మాయలు మంత్రాలు చేసేవారు ఇలాగే చేస్తూ ఉంటారు. తండ్రి ఈ విషయాల గురించి చాలా వివరంగా తెలియచేస్తున్నారు. ఇక్కడ ఎవరు కూడా కళ్ళు మూసుకోవలసిన అవసరం లేదు. ఇక్కడ కూర్చొని మిత్ర సంబంధికులను గుర్తు చేస్తూ ఉంటారు, కానీ వారిని కూడా మర్చిపోండి. కేవలం ఒకే తండ్రిని గుర్తు చేయండి. స్మృతి యాత్ర ద్వారానే మీ యొక్క పాపాలు తొలగిపోతూ ఉంటాయి. మీరు తండ్రికి భోగును సమర్పించినప్పుడు ఈ బాహ్య ప్రపంచాన్ని మర్చిపోయి సూక్ష్మవతనంలోకి వెళ్ళిపోతారు. కానీ అక్కడికి వెళ్ళినప్పటికి కూడా మీరు ఎంతసేపు అక్కడ ఉంటారో అంత సమయము వికర్మలు వినాశనము కావు. సూక్ష్మవతనంలో శివబాబాను గుర్తు చేయలేరు. అక్కడ తండ్రి యొక్క మురళి కూడా వినలేరు. అలా వెళ్ళడం ద్వారా నష్టమే జరుగుతుంది. కానీ ఇది కూడా డ్రామాలో ఉండడం వల్ల అక్కడికి వెళ్తూ ఉంటారు. అందువల్ల తండ్రి తెలియచేస్తున్నారు, మీరు సూక్ష్మవతనం వెళ్ళినట్లయితే వెంటనే తిరిగి వచ్చేయాలి, అక్కడే ఉండకూడదు. తొందరగా వెళ్ళాలి, తొందరగా రావాలి. ధ్యానంలోకి వెళ్ళి అక్కడ ఆటలు పాటలు ఆడటము ఇదంతా కూడా నిలిపివేయాలి. ఇక్కడ కూడా తినడము, తిరగడము, ఏడవడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా భక్తి మార్గానికి సంబంధించినవి. ఎందుకంటే అది గుడ్డి మార్గము. మీరా కూడా ధ్యానంలోకి వెళ్ళి వైకుంఠాన్ని చూసి వచ్చేది. అలాంటి స్థితిని యోగమని కానీ చదువు అని కానీ చెప్పలేము. దాని ద్వారా ఆమెకు సద్గతి లభించిందా? స్వర్గంలోకి వెళ్ళడానికి అర్హత సంపాదించిందా? పావనంగా మారిందా? జన్మ జన్మాంతరాల యొక్క పాపాలు తొలగిపోయాయా? ఏదీ కూడా జరగలేదు. జన్మ జన్మాంతరాల యొక్క పాపము తండ్రి యొక్క స్మృతి ద్వారానే తొలగిపోతూ ఉంటుంది. సాక్షాత్కారాలు జరగడం ద్వారా ఎలాంటి లాభము లేదు. ఇది కూడా ఒక పురాణ గాథ లాంటిదే. దాని ద్వారా తండ్రి యొక్క స్మృతి కానీ జ్ఞానము కానీ లభించదు. భక్తి మార్గంలో ఎన్ని సాక్షాత్కారాలు జరిగినా ఎవరికీ సద్గతి లభించదు. అక్కడ నేర్పించేవారు ఎవరు లేరు. మొదట్లో పిల్లలు కూడా ఇక్కడ వారంతటా వారే ధ్యానంలోకి వెళ్ళేవారు. బాబా కాని మమ్మ కాని ఎప్పుడూ కూడా ధ్యానములోకి వెళ్ళలేదు. మొదట్లో స్థాపన కార్యము జరగవలసి ఉన్నందున వినాశనం యొక్క సాక్షాత్కారము జరిగింది. ఆ తర్వాత వాటి అవసరము లేదు. ధ్యానములోకి వెళ్ళమని ఎవరికీ ఇప్పుడు చెప్పడం లేదు. ఇక్కడ విద్యార్థులు యోగములో కూర్చున్నప్పుడు వారి బుద్ధిని పైకి లాగమని చెప్పడం జరుగుతుంది. ఒకవేళ డ్రామాలో ఉన్నట్లయితే వారు ధ్యానంలోకి వెళుతారు, లేదంటే లేదు. మొదట్లో సాక్షాత్కారాలు చాలా జరిగేవి. అంతిమంలో కూడా సాక్షాత్కారాలు జరుగుతాయి. ఇక్కడ వృద్ధులందరూ కూడా శరీరం వదిలిపెడతారు.
శరీర సహితంగా సత్యుగంలోకి కానీ శాంతిధామంలో కానీ ఎవరు కూడా వెళ్ళలేరు. ఇక్కడ అనేక మంది మనుషులు ఉన్నారు, అందరూ కూడా ఇక్కడే అంతమవుతారు. కేవలము ఆది సనాతన దేవీ దేవత ధర్మం మాత్రమే స్థాపన జరుగుతుంది. దాన్ని శివబాబా బ్రహ్మ ద్వారా స్థాపన చేస్తారు. మీరు పల్లె పల్లెకు వెళ్ళి ఎంతో సేవను చేస్తున్నారు. బ్రహ్మబాబా కూడా చెప్తూ ఉంటారు, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని గుర్తు చేయమని. ఢిల్లీలో ఉన్న మాథుర్ విదేశాలకు వెళ్ళి సేవ చేస్తూ ఉన్నారు. సన్యాసులు ఎవరూ కూడా రాజయోగాన్ని నేర్పించలేరు. తండ్రి తప్ప రాజయోగాన్ని మరెవరు కూడా నేర్పించరు. పిల్లలకు తండ్రి ఇప్పుడు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. ఆ తర్వాత మీకు రాజ్యభాగ్యం లభిస్తుంది. మీరు అపారమైన సుఖంలోకి వెళ్ళిపోతారు. అక్కడ తండ్రిని స్మృతి చేయవలసిన అవసరమే ఉండదు. అక్కడ ఎంత మాత్రము దుఃఖము లభించదు. అక్కడ మీ ఆయుష్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి వ్యాధులు రావు. ఇక్కడ చూడండి ఎంత దుఃఖము ఉందో. దుఃఖము కొరకే తండ్రి ఈ ఆటను రచించలేదు. ఇది దుఃఖము సుఖము యొక్క ఆట, ఓటమి గెలుపుల యొక్క ఆట. ఇది అనాదిగా కొనసాగుతూ వస్తుంది. ఈ విషయాలేవి సన్యాసులకు తెలియదు. అందుకే వారికి ఏమీ అర్థము కాదు. వారు భక్తి మార్గంలోని శాస్త్రాలను మాత్రమే చదువుతారు. కానీ మిమ్మల్ని మాత్రం స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని గుర్తు చేయమని చెప్పడం జరుగుతుంది. సన్యాసులు ఆత్మను బ్రహ్మతత్వంగా భావించి గుర్తు చేస్తారు. బ్రహ్మతత్వాన్ని పరమాత్మగా భావిస్తారు. అందుకే వారిని బ్రహ్మజ్ఞాని అని అంటారు. వాస్తవంగా బ్రహ్మతత్వం అనేది నివసించే స్థానము. అక్కడే ఆత్మలైన మీరు నివసించేవారు. కానీ సన్యాసులు బ్రహ్మ మహాతత్వాన్ని పరమాత్మగా భావిస్తారు. అందులో లీనమవుతామని కూడా చెప్తారు. వారి జ్ఞానమంతా కూడా వ్యతిరేకమైన జ్ఞానము. కానీ ఇక్కడ అనంతమైన తండ్రి పిల్లలను చదివిస్తున్నారు. వారే మనకు తెలియచేస్తున్నారు. సన్యాసులు ఏమని భావిస్తారు? ఇంకా నలభై వేల సంవత్సరాల తర్వాత భగవంతుడు వస్తారని వారు భావిస్తూ ఉంటారు. దానినే అజ్ఞానము, గుడ్డితనము అని అంటారు. తండ్రి తెలియచేస్తున్నారు, కొత్త ప్రపంచం యొక్క స్థాపన, పాత ప్రపంచం యొక్క అంతాన్ని నేనే చేస్తానని తెలియచేస్తున్నారు. వినాశనము ఎదురుగా నిలబడి ఉన్నది. ఇప్పుడు త్వర త్వరగా పురుషార్థం చేయండి. పావనంగా అవుతేనే పావన ప్రపంచంలోకి వెళ్ళగలుగుతారు. ఈ ప్రపంచాన్ని పావన ప్రపంచమని అంటారా? ఇది పాత తమో ప్రధానమైన ప్రపంచము. ఇక్కడ లక్ష్మీనారాయణుల యొక్క రాజ్యము లేదు. ఒకప్పుడు వారి యొక్క రాజ్యము ఇక్కడే కొనసాగింది. ఇప్పుడు వారి రాజ్యము లేదు. వారు కూడా పునర్జన్మలు తీసుకుంటూ వచ్చారు. శాస్త్రాలలో ఏవేవో రచించారు. శ్రీకృష్ణుడు అర్జునుని యొక్క రథములో కూర్చున్నట్లుగా చూయించారు. కానీ వాస్తవంగా చూసినట్లయితే ఇక్కడ అర్జునుని లోపట్ల కృష్ణుడు కూర్చున్నారు. కృష్ణుడు కూడా దేహదారి కదా. ఇక్కడ యుద్ధం అనే మాట లేదు. భక్తి మార్గంలో కౌరవుల సైన్యము, పాండవుల సైన్యము వేరువేరుగా చూపించడం జరిగింది. ఇక్కడ అలాంటి విషయాలేమీ లేవు. తండ్రి తెలియచేస్తున్నారు. అదంతా కూడా భక్తి మార్గానికి సంబంధించిన శాస్త్రాలు. సత్యుగంలో అవేవి కూడా ఉండవు. అక్కడ కేవలము ప్రారబ్ధమే లభిస్తుంది. దానిని రాజధాని అంటారు. అక్కడ భక్తి ఎవరు చేయరు. అర్ధకల్పము సుఖము లభిస్తుంది.
తండ్రి కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారు. అలాంటప్పుడు కొత్త ప్రపంచంలో సుఖమే లభిస్తుంది. తండ్రి ఎప్పుడైనా పాత ఇల్లును నిర్మిస్తారా? తండ్రి కొత్త ఇంటిని నిర్మిస్తారు. పాత ఇంటిని కట్టినట్టుగా ఎక్కడైనా విన్నారా? అది హద్దులోని ఇల్లు కావచ్చు, కానీ ఇక్కడ కొత్త ప్రపంచము స్థాపన అవుతుంది. దీనినే సతో ప్రధానమైన ప్రపంచమని పిలుస్తారు. మొదట్లో అందరూ కూడా పవిత్రంగానే ఉండేవారు. ఇప్పుడు తమో ప్రధానంగా అపవిత్రంగా మారిపోయారు. ఇప్పుడు మీరు పరాయి రాజ్యము, రావణ రాజ్యంలో ఉన్నారు. శివబాబానే రాముడు అని పిలుస్తారు. రామ రామ అంటూ దాన పుణ్యాలు చేస్తూ ఉంటారు. రామ రామ అని జపిస్తూ ఉంటారు. కానీ త్రేతాయుగంలోని రామునికి శివబాబాకు మధ్య ఎంతటి తేడా ఉంది? శివబాబానే మనకు తెలియచేస్తారు నిరంతరము గుర్తు చేయమని. ఎక్కడి నుంచైతే వచ్చారో మళ్ళీ అక్కడికే వెళ్ళాలి. తండ్రిని గుర్తు చేయనంత వరకు, పవిత్రంగా కానంత వరకు తిరిగి ఇంటికి వెళ్ళలేరు. మీలో కూడా కొందరు మాత్రమే తండ్రిని యథార్థంగా గుర్తు చేస్తారు. ముఖము ద్వారా గుర్తు చేయవలసిన అవసరం లేదు. భక్తి మార్గంలో మీరు కూడా ముఖం ద్వారా రామా రామా అని అంటూ వచ్చారు. ఒకవేళ అలా అనకపోతే అలాంటి వారిని నాస్తికులుగా పిలిచేవారు. అందుకే భక్తి మార్గములో పాటల రూపంలో భగవంతుని గుర్తు చేసేవారు. ఈ యొక్క వృక్షము పెరుగుతూ ఉంటుంది, భక్తి యొక్క సామాగ్రి కూడా పెరుగుతూ ఉంటుంది. బీజము చాలా సూక్ష్మంగా చిన్నగా ఉంటుంది. వృక్షము, కర్మకాండలు, భక్తి యొక్క సామాగ్రి చాలా విస్తారంగా ఉంటుంది. ఎన్నో శాస్త్రాలు ఇక్కడ ఉన్నాయి. మీ దగ్గర ఎలాంటి సామాగ్రి లేదు, ఎలాంటి శబ్దము కూడా అవసరం లేదు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని గుర్తు చేస్తే సరిపోతుంది. ముఖం ద్వారా అనవలసిన అవసరం లేదు. జన్మనిచ్చిన తండ్రిని కూడా బుద్ధి ద్వారానే గుర్తు చేస్తారు కదా. బాబా బాబా అని వారిని పిలువరు. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు, జన్మనిచ్చిన తండ్రి లౌకికమైన వారు. అలాంటప్పుడు ఆత్మల యొక్క తండ్రి ఎక్కడ ఉన్నారు? దీని గురించి ఎవరికి తెలియదు. ఆత్మలందరూ కూడా సోదర సోదరులే. ఆత్మలకు పేర్లు ఉండవు, శరీరాలకే పేర్లు మారుతూ ఉంటాయి. ఆత్మ ఎప్పటికీ ఆత్మగానే ఉంటుంది. వారు పరమ ఆత్మ. వారి యొక్క పేరు శివుడు, అందరి ఆత్మల యొక్క తండ్రి. వారికి తమకంటూ శరీరము ఉండదు. తండ్రి తెలియచేస్తున్నారు, నేను కూడా శరీరాన్ని తీసుకున్నట్లయితే ఆ తర్వాత పునర్జన్మలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాంటప్పుడు మీకు సద్గతిని ఎవరిస్తారు? భక్తి మార్గంలో మీరే నన్ను గుర్తు చేస్తూ వచ్చారు. వారికి గుర్తుగా అనేక ప్రకారాల చిత్రాలు ఉన్నాయి. మహారాష్ట్రీయులు ఎంతో ఖర్చు చేసి గణేశుని యొక్క చిత్రాలను తయారు చేస్తారు. కానీ వాస్తవంగా తొండము గల మనుషులు ఎవరైనా ఉంటారా? గణేశుణ్ణి ఎంతగానో పూజ చేస్తారు. ఇదంతా కూడా అంధశ్రద్ధనే. మనుషుల యొక్క బుద్ధి పనిచేయడం లేదు, పూర్తిగా రాతి బుద్ధిగా మారిపోయింది. కొన్ని చోట్ల హనుమంతునికి పూజ చేస్తారు. శ్రీరామునికి వానరసేన లభించడం ద్వారా స్వర్గంలోకి వెళ్ళిపోయారని గవర్నర్ చెప్పాడు. మీరు ఎంతగానో అర్థం చేయించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు.
అయినా కూడా వారు అర్థం చేసుకోరు. జన్మ కలియుగంలో తీసుకున్నప్పటికీ సత్యయుగంలో మరణిస్తారని అంటూ ఉంటారు. ఇప్పుడు మీరు నరకం నుంచి స్వర్గవాసులుగా అవుతున్నారు. ఈ సమయంలో మీరు నరకంలో జన్మ తీసుకున్నారు, స్వర్గంలో మరణిస్తారు. ఇక్కడికి స్వర్గంలోకి వెళ్ళడానికే మీరు ఇక్కడికి వచ్చారు. స్వర్గంలోకి వెళ్ళే విధంగా పురుషార్థము చేయాలి. వారు కూడా నరకంలో జన్మ తీసుకొని స్వర్గంలో మరణిస్తారని భావిస్తూ ఉంటారు. స్థాపనా కార్యాన్నే ప్రారంభోత్సవంగా పిలు స్థాపనా కార్యాన్నే ప్రారంభోత్సవంగా పిలవడం జరుగుతుంది. ఎక్కడైనా వంతెన నిర్మాణం చేయాల్సి వచ్చినప్పుడు దానికి శంకుస్థాపన చేస్తారు. ఆ తర్వాత దాని నిర్మాణం జరుగుతూ ఉంటుంది. స్వర్గం యొక్క స్థాపన కూడా ఇక్కడే జరుగుతుంది. దానికి శంకుస్థాపన తండ్రి చేశారు. ఇప్పుడు స్వర్గం యొక్క నిర్మాణం జరుగుతోంది. పిల్లలు కర్మాతీత అవస్థను చేరుకున్నప్పుడే వినాశనము ప్రారంభమవుతుంది. ఇంటిని నిర్మించడానికి సమయం పడుతుంది కదా. ఇంటి నిర్మాణం కూడా వేగంగానే జరుగుతూ ఉంటుంది. ఇక్కడ వృక్షాలను కూడా నాటుతూ ఉంటారు. చాలామంది ఇక్కడ అనుకరిస్తూ ఉంటారు. అనుకరించినవి నిజమైన దానికంటే ఎక్కువ మెరుపులు కలిగి ఉంటుంది. ఈ రోజుల్లో యంత్రాల ద్వారా ఇళ్లను నిర్మిస్తూ ఉంటారు. దానికి ఎక్కువ సమయం పట్టదు. శుభ్రం చేయడానికే సమయం పడుతుంది. తండ్రి తెలియచేస్తున్నారు, మీరు తింటూ తిరుగుతూ కూడా తండ్రిని గుర్తు చేయండి, అప్పుడే మీ వికర్మలు వినాశనం అవుతాయి. ఇది తప్ప మరి ఎలాంటి ఉపాయం లేదు. భక్తి మార్గంలో మీరు ఎంతగానో స్నానాలు చేస్తూ వచ్చారు, కుంభమేళలోకి వెళ్ళారు. కానీ వాస్తవంగా చూసినట్లయితే మీ ఇంటిలో కూడా ప్రతిరోజు స్నానములు ఆచరిస్తూ ఉంటారు. దెహ్లీ నగరంలో నీరు ఎక్కడి నుంచి వచ్చింది? గంగా నది నుంచే వస్తుంది కదా. అలాంటప్పుడు దానితో స్నానం చేయడం ద్వారా పాపాలు తొలగిపోతాయా? మరి ఇంకెందుకు హరిద్వార్కి వెళ్ళి స్నానమాచరిస్తారు? నీళ్లకు ఎక్కువ మహత్వాన్ని ఇస్తూ ఉంటారు. జన్మ జన్మలుగా మీరు గంగా స్నానాలు చేస్తూ వచ్చారు. అయినప్పటికీ ఎవరు కూడా ముక్తిని కానీ జీవన్ముక్తిని కానీ పొందలేదు. ఇక్కడ పావనంగా అవడానికి తండ్రి యుక్తిని తెలియచేస్తున్నారు. తండ్రి చెబుతున్నారు, నేనే పతిత పావనుడను, మీరు పిలిస్తేనే వచ్చాను. హో పతిత పావన, విచ్చేయండి, వచ్చి మమ్మల్ని పావనంగా చేయమని పిలిచారు. ఇప్పుడు డ్రామా పూర్తిగా ముగిసింది. నటీనటులందరూ కూడా స్టేజ్ మీదికి రావాల్సి ఉంది. వారితో పాటు సృష్టికర్త కూడా ఉంటారు. స్టేజ్ మీద అందరూ కూడా హాజరవుతారు. ఇది కూడా అలాంటి డ్రామానే. ఇప్పుడు ఆత్మలందరూ కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. ఎవరు కూడా వెనక్కి వెళ్ళలేదు. నేను వచ్చిన తర్వాత ప్రకృతి వైపరీత్యాలు కూడా వస్తాయి. ఇప్పుడు మీరు ఇంకా తయారు కాలేదు, కర్మాతీత అవస్థను పొందలేదు. అలాంటప్పుడు వినాశనం ఎలా జరుగుతుంది? కొత్త ప్రపంచము కొరకు తండ్రి చదివిస్తారు. కొత్త ప్రపంచంలో మృత్యు అనేదే ఉండదు. అక్కడ అకాల మృత్యువులు జరగవు. మీరు మృత్యువు మీద విజయాన్ని పొందుతారు. ఆ విధంగా ఎవరు తయారు చేస్తారు? కాలుడికే కాలుడు శివబాబా తయారు చేస్తారు. వారు ఎంతో మందిని తమ వెంట తీసుకుని వెళుతారు. మీరు సంతోషంగా శివబాబా వెంట వెళుతారు. తండ్రి వచ్చారు, అందరూ కూడా శరీరాన్ని వదిలివేయవలసిందే. ఈ శరీరము వినాశనమవుతుంది. ఆత్మ అవినాశి, అది శాశ్వతమైనది. సుఖధామాన్ని స్థాపన చేయడానికి తండ్రి వచ్చారు. అందువల్ల వారికే మహిమ ఉంటుంది. ఓ గాడ్ ఫాదర్, దుఃఖము నుంచి మమ్మల్ని విడుదల చేయమని పిలిచారు. శాంతి సుఖములోకి తీసుకువెళ్ళమని కోరారు. మనుషులకు దీని గురించి తెలియదు. ఇప్పుడు రావణ రాజ్యం కొనసాగుతోంది. రావణుని యొక్క శిరస్సు మీద గాడిద యొక్క తలను చూపించడం జరిగింది. మనుషులు కూడా బుద్ధిహీనులుగా అయిపోయారు. ఇప్పుడు తండ్రి వచ్చారు, స్వర్గం యొక్క స్థాపన చేస్తున్నారు. మొట్టమొదట స్వర్గంలోకి మీరే వెళుతారు. అక్కడ కొద్దిమందే ఉంటారు. వృక్షము చాలా చిన్నగా ఉంటుంది. ఆ తర్వాత వృద్ధి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఆ వృక్షము ఎంత పెద్దదిగా అయిపోయిందో. వృక్షం యొక్క ఆయుష్ పూర్తి కానుంది. దేవీ దేవతల రాజ్యంలో ఇతర ధర్మాలు ఉండవు. ఇప్పుడు అన్ని ధర్మాలు ఉన్నాయి, కానీ దేవీ దేవత ధర్మం లేదు. నామరూపాలు దేశకాలాలు మారుతూ ఉంటాయి. రాజులు కూడా మారుతూ ఉంటారు. మొదట్లో ద్వికిరీటదారులుగా ఉండేవారు. ఆ తర్వాత ఏకకిరీటదారులుగా అయిపోయారు. ఎంతో ధనాన్ని ఖర్చు చేసి సోమనాథ ఆలయాన్ని నిర్మించారు. ఇంకా ఎన్నో మందిరాలను నిర్మించి ఉంటారు. ఒకే మందిరం ఉండదు కదా. కానీ అన్నిటికంటే పెద్ద దేవాలయము సోమనాథ మందిరము. ఆ ఒక్క మందిరం నుంచే ఎంతో దోచుకొని వెళ్ళారు. తండ్రి తెలియచేస్తున్నారు, మిమ్మల్ని ఎంతో ధనవంతులుగా తయారు చేస్తాను, పదమాపదమ భాగ్యశాలులుగా తయారు చేస్తాను. మీరు ప్రతి అడుగులో తండ్రిని గుర్తు చేస్తూ పదమాలను జమ చేసుకుంటూ ఉండండి. తండ్రిని స్మృతి చేయడం ద్వారానే సంపాదన జరుగుతుంది. అలాంటి తండ్రిని ఎందుకు మర్చిపోతుంటారు? ఎంతగా గుర్తు చేస్తే, ఎంతగా సేవ చేస్తూ ఉంటే అంత ఉన్నతమైన పదవిని పొందుతారు. మంచి మంచి పిల్లలు కూడా కింద పడిపోతూ ఉంటారు. ముఖము నల్లగా మారిపోయినట్లయితే సంపాదన సమాప్తమైపోతుంది. వచ్చిన లాటరీని పోగొట్టుకుంటారు. మంచిది తిరిగి లభించిన పిల్లలకు ఆత్మీయ తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు. వరదానము సమీప రత్న భవ. తండ్రి సాంగత్యంలో ఉండేవారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? వారు సదా శరీరంలో ఉంటూ కూడా అతీతంగా ఆత్మిక స్థితిలో ఉంటారు. శరీరాన్ని చూస్తూ కూడా చూడనట్లుగా జీవిస్తారు. వారి ఆత్మ స్పష్టంగా గోచరిస్తుంది. వారు ఎల్లప్పుడూ ఆత్మీయ ఆనందంలో ఉంటారు. ఓం నమః శివాయ.